శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువులకు, పూజ్యులకు, పెద్దలకు, మాతృ సమానులకు అందరికీ కూడా నా నమస్కారాలు. వామాచారం ఆచార విధి అనేటువంటి విషయం గురించి కొంచెం లోతుగానే తెలుసుకుందాం. అన్నిటికంటే ముందు ఒక మాట, అర్థము లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. యథాశ్వత్థగతో వహ్నిరూపాయై రితరైర్ క్వచిత్ నోపలభ్యో భవేత్ శుష్కమదన వ్యాపృతిం వినా తదాత్మజ్ఞాన సంప్రాప్తి సద్గురు ప్రాప్తితో వినా న కస్యాపి భవేద్దేశ ప్రతిజ్ఞా విశ్వతో నిశం. ఏంటి దీని అర్థం? రావి కట్టెల యందు అగ్ని దాగి ఉన్నది, దానంతట అది బయటపడుతుందా? పడదు. అది ఎండి మరొక ఎండు కర్రతో దాన్ని మదిస్తే దాని నుండి అగ్ని బయటపడుతుంది. అలాగే సద్గురు సహాయంతోనే ఆత్మజ్ఞానము లభిస్తుంది. ఇది శాస్త్రం ద్వారా కానీ సిద్ధపురుషుల ద్వారా కానీ ఎక్కడైనా సరే విశ్వమంతటా ఈ మాటే మనకు వినిపిస్తుంది. ఇక ఇప్పుడు ఈరోజు వామాచార విధి ఏమిటి, ఎక్కడ ఉంది, దీని గురించి శాస్త్రం తెలుసుకుందాం. రుద్రయామణ తంత్రములో త్రికూట రహస్యం అనేటువంటి కథనములో చతుర్థ పటలములో ఇది మనకున్నది. ఏమిటిది? భైరవ రూపంలో ఉన్న శివుడు పూర్వం పార్వతీదేవికి త్రికూట రహస్యం అనే గ్రంథాన్ని ఉపదేశించాడు. ఇది శ్రీ విద్యకు సంబంధించిన ఒకానొక తంత్రశాస్త్ర గ్రంథము. ఇది రుద్రయామణ తంత్రం అనే ఉద్గ్రంథములో ఒక భాగం. ఈ గ్రంథములోని అంశాలు పటలాలుగా విభజించబడ్డాయి. ఇందులో మొత్తం పదహారు పటలాలు. ఒక్కొక్క పటంలో ఒక్కొక్క అంశం గురించి చర్చ ఉంటుంది. భైరవుడు ఏమంటున్నాడు? శ్రీమంత్రోద్ధార పటలం త్రికూట నిర్ణయ పరహ పురశ్చర్య విధిశ్చైవ కులాచార విధిస్తత అని చెప్పినట్టు మొదటి పటలంలో శ్రీ షోడశీ మంత్రోద్ధారము, రెండవ పటంలో త్రికూట నిర్ణయము, మూడవ పటలంలో పురశ్చర్య విధి, నాలుగవ పటంలో కులాచార విధి, అదే ఆచార విధి అనగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆచార విధి చెప్పబడింది.
నిజానికి శ్రీ విద్యలో త్రికూట అంటే మూడు కూటములుగా అనగా మూడు విభాగాలుగా ఉన్న పంచదశి మంత్రము. ఇక్కడ రాశాను చూడండి. క ఏ ఈ ల హ్రీం, హ స క హ ల హ్రీం, స క ల హ్రీం, ఇవి మూడు భాగాలుగా ఉంది. ఇది ప్రసిద్ధముగా అర్థము కనబడుతుంది. ఇంకను వాగ్భవ బీజము, కామరాజ బీజము, శక్తి బీజము, ఈ మూడింటిని ఇలా పిలుస్తారన్నమాట. ఈ మూడు కలిపి త్రికూట అని చెప్పవచ్చు. ఇలా చాలా అర్థాలు ఉన్నవి. కానీ ఇక్కడ భైరవుడు త్రికూట అన్న దానికి ఈ విధముగా అర్థము చెబుతున్నాడు. వామాచార కులాచార దక్షిణాచార ఇత్యపి త్రయఃకూటం శివేఖ్యాత తదాచార త్రయస్మృతా అని. ఓ దేవి, తాంత్రిక సాధనలో వామాచారము, కులాచారము, దక్షిణాచారము అని మూడు విభాగాలు ఉన్నవి. వీటిని త్రికూట అని అంటారు. మళ్ళీ దేనికి దానికి విడివిడిగా ఆచార విధి చెప్పబడింది. ఇక్కడ త్రికూటమనగా దక్షిణ వామాచార, దక్షిణాచార, కులాచారాలుగా అర్థము చెప్పారు. ఈ ఆచార విధి అనే నాలుగవ పటములో భైరవుడు కేవలం వామాచారం, కులాచారం గురించే చెప్పాడు. కౌలాచారమన్నా వామాచారమన్నా ఒకటే, పెద్ద తేడా లేదు. కానీ కొన్ని చిన్న చిన్న భేదములుందువల్ల కౌలాచారాన్ని వామాచారాన్ని ఇక్కడ విభజించి ఉండవచ్చు. యజ్ఞయాగాదులు, తంత్ర సంబంధమైన ఆచారాలు వామ దక్షిణ మార్గాలు రెండింటిలోనూ ఉన్నాయి. దక్షిణాచారంలో సంయమనము ప్రధానము. సంయమనము అంటే ఇంద్రియ నిగ్రహం. సంసార వాసనలను త్యజించి పారమార్థిక భావనతో పరమతత్వాన్ని ఉపాసించడమే దక్షిణాచారం. దక్షిణాచారాన్ని సమయాచారమని కూడా అంటారు. ఋషి సంప్రదాయమన్నా ఇదే. వేద విహితమైన కర్మకాండ ఇది. వశిష్ఠ, శుక, సనక, సనందన, సనత్కుమారాలనే ఐదు తంత్రాలు దక్షిణాచారాన్ని తెలియచేస్తాయి. దక్షిణాచారాన్ని పురోహితుల పండితుల సాయంతో పాటిస్తారు. దక్షిణాచారంలో నైవేద్యానికి బెల్లము, మధుర పదార్థాలు, పాలు, పండ్లు వినియోగిస్తారు. ఇక వామాచార మార్గాలు ఐదింటిలోనూ కౌలము, దీన్ని కౌలము ఒకటి. ఇక వామాచార కౌలాచార విషయానికి వస్తే ఇందులో పంచమకారాలతో ఉపాసన చేయటం అన్నది ఉన్నది. అనగా పంచమకారాలంటే మద్యం, మాంసం, ముద్ర, మత్స్యము, మైథునం అనేవి. మద్యం అంటే మందు, మాంసం తెలుసు, ముద్ర అంటే ముద్రలు, మత్స్యం అంటే చేపలు, మైథునం అంటే సెక్స్. పంచమకారాలను ఆశ్రయించి చేసే తాంత్రిక సాధన.
ఇందులో పశు వీర దివ్య భావాలు ఉంటాయి. పశు భావన దశలో ఇంద్రియ సుఖాలను అనుభవిస్తారు. మద్యము మగువలను ఉపయోగించిన తర్వాత వీరోపాసన చేస్తారు. చివరిదైన దివ్య భావన చేరితే సాధకుడు గమ్యం చేరినట్లే. కానీ అలా చేరిన వారు అరుదు. సృష్టి స్థితి లయాలలో చివరిదైన సంహార క్రమానికి కౌలములో ప్రాముఖ్యం ఉన్నదని ఒక వాదం ఉంది. కానీ తగిన ఆధారాలు లేవు. ఇంద్రియ సుఖాలను అనుభవిస్తూ అందులోంచి బయటపడటం కష్టసాధ్యం కనుక చాలామంది అందులోనే కూరుకుపోతారు. పశుభావన దశలో ఇంద్రియ సుఖాలను అనుభవించి బయట పడగలిగిన వారు గురువు సహాయాన్ని పొంది సోహం భావనతో దివ్య భావన దశ చేరుతారని కౌలాన్ని పాటించేవారి విశ్వాసం. ఈ పంచమకారాలతో కూడిన ప్రక్రియలు చేయటం వల్ల ఈ కలియుగంలో చాలా త్వరగా పనులు మనకి ఐహికమైన కోరికలు ఏవైతే ఉన్నవో శత్రునాశం, పదవి, డబ్బు, పేరు, ప్రతిష్ట ఇలాంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అందువలన ఈ ఆచారాల్లో పైకి ఎన్నో అపార్థాలు కనబడుతున్నా వీటిని అనుసరించి లబ్ధి పొందుతున్నవారు ఇప్పటికీ ఉన్నారు. కానీ ఇందులో కనపడే ప్రక్రియలకు పూర్తిగా ఆధ్యాత్మిక సమన్వయము, యోగ సమన్వయము ఉన్నది. ఈ ఆ భావనతోనే ఈ వామాచార ప్రక్రియ చేయాలి అని చెప్పి రుద్రయామలంలోనే మరొక చోట చెబుతారు. కానీ ఎలా చేసినా వీటి ఫలితములు మాత్రం అతి త్వరగా కనబడుతున్నవి. వీటికి గురు సాన్నిధ్యం అంటే గురువు యొక్క ప్రజెన్స్ చాలా ప్రధానం. గురు శిక్షణ మరియు గురు మార్గదర్శకత్వం లేకుండా ఈ ఆచారంలోనికి ఏ సాధకుడు దిగడు, దిగకూడదు. అది అత్యంత ప్రమాదకరం. అసలు ఆ భైరవుడు పార్వతీదేవికి ఏమి చెప్పారో ఇప్పుడు చూద్దాం. శ్రీ భైరవ ఉవాచ తదాచారం ప్రవక్ష్యామి సాధకశ్రేష్ఠ సిద్ధయే గుహ్యం పరమగుహ్యం చ మంత్రాదపి సురేశ్వరి అన్యమంత్రాచరం శ్రద్ధ మన్యమంత్రస్య భావనాం మనసాపి న కుర్వీత సిద్ధిర్నైవ భవేద్ధ్రువం వామాచార కులాచారః దక్షిణాచార ఇత్యపి త్రయకూటం శివేఖ్యాత స్తదాచారస్త్రయస్మృతా. కులజాహం పరకీయాం వా స్వకీయాం దేవీ కామినీం దృష్ట్వా నత్వా ధ్యతా స్పృష్ట్వా భవేన్మంత్రస్వజాపకః సకృచ్చారమాత్రేణ సిద్ధయోష్ట భవంతి. శ్రీదేవ్యువాచ భగవన్ సర్వతత్వజ్ఞః సర్వలోక నమస్కృతః ఆచారాణం విధిం బ్రూహి శ్రీ విద్యయా మహేశ్వరీ.
శ్రీ భైరవ ఉవాచ. వామాచారం ప్రవక్ష్యామి శ్రీ విద్యాసాధనం శివే యం విదాయక కలో శీఘ్రం మాంత్రిక సిద్ధిభాగ్భవేత్. మాలా స్వతంత్ర సంభూత పాత్రమానుష్యమండుకం ఆసనం సింహచర్మాది కంకణం స్త్రికచాద్భవం ద్రవ్యమాసవమాచ్ఛాఢ్యం భక్ష్యం మాంసాదికం శివే చర్వణాంబాలమత్స్యాది ముద్రవీణారవహస్తతాః మైదనం పరకాంతాభిः సర్వ స్వ <clears throat> సర్వవర్ణ సమానత ప్రవృత్తే భైరవీతంత్రే సర్వే వర్ణా ద్విజాయతః నివృత్తే భైరవీతంత్రే సర్వే వర్ణాః పృథక్ పృథక్. వామాచార ఇతి ప్రోక్తః సర్వసిద్ధిప్రదా శివే నాన్యదా సిద్ధిహాని స్యామంతస్యాస్య మహేశ్వరీ. తస్మాద్వామం భజే నిత్యం వామ ఏవ పరాగతిః త్రికూటాయాः పరం తత్వం వామాచారో మయా స్మృతః. దక్షిణం చ కులం చైవ సాధకైः సిద్ధివాంఛకైः త్యాజ్యం దేవాత్కలో దేవి వామమేవ భజత్కలో. వక్ష్యామి దక్షిణాచారం కులాచారం చ పార్వతి. కులాచారం సపుణ్యం చ సేవ్యం యోగిభిరుత్తమైः. కులస్త్రియం కులగురుం కులదేవీం మహేశ్వరి నిత్యం యః పూజయేద్విశ్వం స కులాచార ఉచ్యతే. కులస్త్రియం శివే జ్ఞాత్వా నత్వా నత్వా మహేశ్వరి హఠాధానీయ సంపూజ్య తదా భోగం విదాయ చ. శ్రీ భైరవవాచ. రేతసాః తర్పయే దేవీం మహాత్రిపురసుందరీ కామేశ్వరీం చ విధినా జపం కుర్యాద్ విశేషతః. తత్పూర్వకం చరేద్ధోమం కులకాంతా విశేషయేత్ నానాలంకారణైర్దివ్యై రవైశ్చామి కరేణ చ ముక్తాహారైశ్చ మాల్యైశ్చ భక్త్యైర్భోజ్యైశ్చ వ్యంజకైః. ఇక్కడ భక్షై భక్షైర్భోజ్యైశ్చ వ్యంజకైః భోష్యయేత్ మహాదేవి సంతర్ప్య కులయోషితాం కులీనాం కులీనం సాధకశ్చైవ తదా కులగురుం శివే ప్రత్యక్షం దేవతారూపం ధ్యాత్వా భోగం తథా శివే ప్రత్యకం వైచరేద్దేవం కులాచార ఇతి స్మృతః. ప్రభాతే స్నాన సంధ్యాది మధ్యాహ్నే జపమీశ్వరీ. పౌర్ణమాస సమార్చార్థం భక్ష్యం పాయస శర్కరాः మాలారుద్రాక్ష సంభూత పాత్రం పాషాణ సంభవం భోగస్వకీయ కాంతాభిः దక్షిణాచార ఇత్సయం చిరేణ ఫలదా సిద్ధే ద్రవేణ మధునా శివే గుణద్రవ్యేణ వాదేవి సిద్ధిహాని కరోమతః ఇత్యాచార పరశ్రీమాన్ కులస్త్రీ గురుపూజకః వామాచార పరో మంత్రి భుక్తిభా సవితార్థద్భవం. ఆవారం కథయితుం దేవి సర్వసంత్రే సర్వతంత్రేషు దుర్లభం.
శ్రీ భైరవాచ ఇతి శ్రీ రుద్రయామళే తంత్రే త్రికూటారహస్యే ఆచారపటలో నామ చతుర్థపటలః.